Hi everyone, this is Harshareen Taj and మేము జాగ్రోటర్ టెక్ కంపెనీ నుంచి వస్తున్నాం. ఇది చెన్నైలో ఉంది. సో ఇది మా prototype model. This is a scale down model. So ఇది ఏంటంటే, the basic idea behind this ఏంటంటే, ఇది ఒక డ్రోన్ అంబులెన్స్ అనమాట. డ్రోన్ అంబులెన్స్ ఇక్కడ ట్రాఫిక్ అండ్ సమ్ ఏరియాస్లో అంబులెన్స్ అవైలబిలిటీ లేనప్పుడు మనం ఇది- uh, మనం ఇది యూస్ చేసుకోవచ్చు. సో దీని ఐడియానే అది యాక్చువల్గా. We have okay, దీని స్పెసిఫికేషన్స్ ఇక్కడ పెట్టాము. The payload capacity one twenty kg. దీని ఎండ్యూరెన్స్ త్రీ అవర్స్ వరకు ఆ, వెళ్ళొచ్చు and maximum take off weight three hundred kg వరకు వెళ్ళొచ్చు and maximum speed is ninety kilometer per hour and దీని రేంజ్ హండ్రెడ్ కిలోమీటర్ వరకు and maximum take off altitude is fifteen thousand feet and maximum flying altitude two thousand feet. దీని డెమో కోసం మేము ఇక్కడ ఉంచాము. దీన్ని మేము ఫ్లై చేసి చూసినాము కూడా. దాని వీడియోస్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఇది ఒక బేసిక్ ప్రోటోటైప్ మోడల్ కావచ్చు. దాన్ని.